అందరికీ శుభోదయం. ఈరోజు కార్తీక వనభోజనాలకి వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మరకత శివలింగ దర్శనానికి అయితే వెళ్తున్నాము. కార్తీక మాసంలో శివాలయ దర్శనం మనకు ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. శివయ్య దర్శనంతో పాటు కార్తీక వనభోజనాలు కూడా ఆలయంలోనే ప్లాన్ చేసుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం ప్రిపేర్ చేసుకుని వెళ్తున్నాము. నాకైతే పూరీస్ వచ్చాయి. నేను మా ఫ్రెండ్ కలిసి ఇద్దరం చేస్తున్నాము. తెల్లవారుజామున 5 గంటల నుంచి స్టార్ట్ చేస్తే 100 పూరీలు అయితే చేసేసాము. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి మార్నింగ్ 8:30 కల్లా స్టార్ట్ అవుదామని అనుకుంటున్నాము. ఇప్పుడు మేము వెళ్తున్న శివాలయం దగ్గర ప్రతి ఒక్కరూ స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అందుకే ఇంటి దగ్గర నుంచే అన్నీ కూడా అభిషేకానికి కావాల్సినవి, దీపారాధనకి కావాల్సినవి తీసుకెళ్తున్నాము. శివాలయానికి వెళ్లే దారిలోనే శంకరపల్లిలో శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందండి. ముందుగా అక్కడికైతే వెళ్ళాము. ఈ టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే ఉదయం 6 గంటల నుంచి 11:30 వరకు దర్శనాలు ఉంటాయి. తర్వాత మళ్ళీ సాయంత్రమే 4 గంటల నుంచి 8 వరకు. అందుకే ముందు ఈ టెంపుల్ చూసుకుని తర్వాత శివాలయానికి వెళ్తున్నాము. కార్తీక మాసం వచ్చిందంటేనే ఎంతో మంది అయ్యప్ప స్వామి భక్తులు స్వామివార్లు వేసుకుని కేరళ శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తూ ఉంటారు. అచ్చం కేరళలో శబరిమల ఆలయం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఇక్కడ నిర్మించారండి. ఆలయం కింద భాగాన మధ్యలో 18 పడిమెట్లు, వాటికి ఇరువైపులా శ్రీ కడుత్తన్, శ్రీ కరుత్తమన్, శ్రీ కరుత్తన్ అనే విగ్రహాలున్న ఉపాలయాలైతే ఉన్నాయండి. వీరు ఎవరు అంటే ఆలయ రక్షకులు అని చెప్పేసి అంటారు. సేమ్ శబరిమలలో ఎలా అయితే ఉన్నదో ఇక్కడ కూడా అచ్చం అలాగే నిర్మించారు. మండల దీక్ష తీసుకున్న స్వామి భక్తులకే ఈ పడిమెట్ల మించి వెళ్లే అవకాశం ఉంటుందని మన అందరికీ తెలుసు. ప్రతి మెట్టు మీద కూడా పూర్ణకుంభం ఉంచి చాలా బాగా డెకరేట్ చేశారండి. ఈ ఆలయ విగ్రహ ప్రతిష్ట 2023 జూన్ 1న అంగరంగ వైభవంగా 5 రోజుల పాటు జరిగిందటండి. గర్భగుడిలో ఫోటోగ్రఫీ అయితే ఎలవ్ లేదు, అందుకే నేను చుట్టి ఉన్నవి మాత్రమే చూపిస్తున్నాను. శ్రీ విఘ్నేశ్వర స్వామి, నాగదేవతలు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ మాలికా పురోత్తమాదేవి ఉపాలయాలు అయితే ఉన్నాయండి. ఎప్పుడైతే అయ్యప్ప కొండకి కన్యాస్వాములు రారో అప్పుడు పురోత్తమాదేవిని వివాహం చేసుకుంటానని అయ్యప్ప స్వామి వారు అన్నారు. అప్పటి నుంచి అమ్మవారు అలా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే భక్తుడు దేవాలయాన్ని సందర్శించి కోరికలు కోరుకుంటే 41 రోజుల్లో ఆ కోరిక తీరుతుంది. నెరవేరిన వెంటనే 108 ప్రదక్షిణాలు చేయడం చాలా విశేషం. ఇది మా గ్రూప్ ఫోటో అండి. మాలాంటి ఆడవాళ్ళకి శబరిమల వెళ్ళి అక్కడ అయ్యప్ప స్వామిని దర్శించుకునే అదృష్టం ఈ వయసులో అయితే ఉండదు. మన తెలంగాణలో హైదరాబాద్కి దగ్గరలో శంకరపల్లిలో ఉన్న శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం నిర్మించడం విశేషం అండి. తప్పక వచ్చి దర్శించుకోవాలి. తర్వాత రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలోనే ఉన్న చందప్ప గ్రామంలో కొలువై భక్తుల పూజలు అందుకుంటున్న మరకత శివలింగ దర్శనానికి వెళ్తున్నాము. ఈ ఆలయం ఎంత పురాతనమైనది అంటే త్రేతాయుగం నాటిది. స్వయంగా శ్రీరాముల వారే అభిషేకించి పూజించారు అంటారు. తర్వాత చోళుల కాలంలో ప్రచారంలోకి వచ్చింది అంటారు. ఈ ఆలయంలో ఉండే శివలింగం నవరత్నాల్లో ఒకటి అయిన మరకతం అంటే ఎమరాల్డ్ పచ్చ దానితో తయారు చేయబడింది. అందుకే marakatha shivalingam అంటారు. ఇలాంటి శివలింగాలు ఎంత అరుదు అంటే మొత్తం భారతదేశంలోనే 2 చోట్ల మాత్రమే ఉన్నాయంట. మన తెలంగాణలో ఇది ఒక్కటేనండి. ఇంకా విశిష్టత ఏంటంటే ఈ మరకత శివలింగానికి బ్రహ్మసూత్రం ఉందండి. బ్రహ్మసూత్రంతో కూడిన marakatha shivalingam చాలా అరుదు. అసలు బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించి అభిషేకించి అర్చిస్తే 1000 శివలింగాల్ని అభిషేకించిన ఫలితం వస్తుందని చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారు. కార్తీక మాసం కదండి, భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. మేము వెళ్ళిన వెంటనే ఇలా ఉసిరి చెట్టు దగ్గర కార్తీక దీపాలు అయితే వెలిగించుకున్నాము. గుడి ప్రాంగణంలోనే ఉసిరి దీపాలు, ఆవునేతి దీపాలు అన్నీ కూడా అమ్ముతున్నారండి. మనం కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఇది నవగ్రహ మండపం. ముందుగా దేవాలయం చుట్టూ అయితే ఒకసారి చూపిస్తాను. 11వ శతాబ్దానికి చెందినటువంటి మరకత లింగేశ్వర స్వామి ఆలయాన్ని చాళుక్యుల కాలంలో 6వ విక్రమార్కుడు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పి ఇక్కడ స్థల పురాణం ఉందండి. ఈ ఆలయం ముచుకుందా నది అంటే ఇప్పుడు ప్రస్తుతం మూసీ నది అంటున్నాము, ఆ నది ఒడ్డున ఉందండి. మూసీ నదికి వరదలయ్యి రావడంతో తర్వాత కొంతమంది విధ్వంసాలకి గురయ్యి మరుగున పడిపోయిందటండి. తర్వాత 2012లో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారంట. మూల విరాట్ని అయితే కదపకుండా చుట్టూ ఉన్న ఆలయాన్ని పునర్నిర్మించారంట. భక్తులందరూ కూడా ఇక్కడ శివలింగానికి అభిషేకించి పూజించవచ్చండి. మేము అభిషేకానికి టికెట్లు అవి తీసుకుని రెడీగా ఉన్నాము. కొంతమందిని పంపిస్తున్నారు. ఈ గుడి నిర్మాణంలో ఈ శివలింగం తవ్వకాల్లో దొరికిందని చెప్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టు స్థలం అని రాసుంది. అందరూ కూడా ఇక్కడ కొబ్బరికాయలు అవి కొట్టి స్వామివారిని అర్చించుకుంటున్నారు. స్వామివారి అభిషేకానికి ఆవు పాలు అవి కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారండి. కానీ ఇంటి దగ్గర నుంచి ప్యాకెట్ల రూపంలో తెచ్చిన ఆవు పాలు అయితే అస్సలు అలౌ చేయట్లేదండి.
ఇక్కడ స్వామివారు ముదురు ఆకుపచ్చ వర్ణంలో ఉంటారు. అదే ఉదయాన్నే సూర్యకిరణాలు పడినప్పుడు లేత ఆకుపచ్చ రంగులో మెరుస్తూ ఈ మరకత శివలింగం చాలా ప్రత్యేకంగా కనిపిస్తుందటండి. ఎక్కువగా పౌర్ణమి రోజు రాత్రి వేళలో స్వామి దర్శనానికి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారంట. మేము అభిషేకం కూడా చాలా చక్కగా చేసుకున్నాము. ఇక్కడ స్వామివారు రాజరాజేశ్వరి అమ్మవారి సహితంగా ఉంటారు. మీకు కనిపిస్తుంది కదా, ముందు శివలింగం పానమట్టం ఉంది, దాని వెనకాల ఉన్నది రాజరాజేశ్వరి దేవి. గణపతి అమ్మవారు, కుమారస్వామి, నాగేంద్రుడు వెనుక భాగంలో ఉన్నారండి. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. తర్వాత ఆలయానికి ఎడమవైపున క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఒక శిలాశాసనం ఉందండి. దాని మీద లిపి అయితే సరిగ్గా అర్థం కావట్లేదు. పైన అయితే ఇలా కాయిన్స్ నిలబెడుతున్నారు. నేను కూడా ఒకటి నిలబెట్టాను. ఇక్కడ కాలభైరవ స్వామి సన్నిధిలో అద్భుతమైన కాలచక్ర రాయి అనేది ఉందండి. మనం ఏమైనా కోరుకుంటే అది నెరవేరుతుందా లేదా అన్నది ఖచ్చితంగా తెలుస్తుందంట. ఈ మిరాకిల్ చూడడానికి ఎంతమంది జనం ఉన్నారంటే అభిషేకానికి అర్చనకి ఒక అరగంటలో అయిపోయిందండి శివాలయం దగ్గర. ఇక్కడ మాత్రం లైన్లే లైన్లు, ఎంతసేపు నుంచున్నామో. నేను వీడియో ఎక్కడ స్పీడ్ పెట్టట్లేదండి, ఎలా తీసాను అన్నది అలాగే ఉంచుతున్నాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నిజంగా మిరాకిల్స్ చూస్తారు. ఇక్కడ ఇలా నాగదేవతలు, కాలభైరవ స్వామి విగ్రహాలు ఇలా ఉన్నాయండి. రాతి మీద చెక్కి ఉన్నాయి. ఇదిగోనండి, ఇదే ఆ కాలచక్ర రాయి. దీని మీద ఇలా రెండు చేతులు ఆనించి మన కోరికని మనసులోనే కోరుకోవాలి. మన కోరిక నెరవేరుతుంది అంటే రాయి దానంతట అదే రైట్ సైడ్కి మూవ్ అవుతుందటండి. చూస్తున్నారా, మూవ్ అవుతుంది. తను ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టలేదు, జస్ట్ చేతులు అలా పైన పెట్టిందంతే. నిజంగా మిరాకిలే. అసలు ఆ రాయి ఎలా తిరుగుతుందన్నది ఎవరికీ తెలియట్లేదు. వచ్చిన భక్తులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఎక్స్పీరియన్స్. కొంతమందికి వైబ్రేషన్ వచ్చినట్టు అనిపించిందంట, కొంతమందికి రైట్ సైడ్ చాలా స్లోగా తిరిగింది. నాకు కూడా అలాగే తిరిగిందండి, చాలా స్లోగా కదిలింది. కొంతమందికి అయితే రివర్స్ డైరెక్షన్లో కూడా తిరిగింది, అది కూడా చూశాను నేను, లెఫ్ట్ సైడ్ తిరిగింది. కొంతమందికి అయితే అసలు తిరిగినా లేదు, ఎలా ఉన్నది అలాగే ఉన్నది. ఈ మధ్య కాలంలో ఈ మరకత శివలింగం గురించి, కాలచక్ర రాయి గురించి చాలా ఫేమస్ అవుతుందండి. చాలా అరుదైన మహిమాన్వితమైన ఈ శివాలయంలో ఏ కార్యక్రమం చేసినా, అంటే అభిషేకం చేసినా, అర్చించినా, ప్రదక్షిణం చేసినా, దీపం పెట్టినా సరే, అన్నదానం చేసినా కోటి రెట్లు ఫలితం ఇస్తుందని అంటారు. వనభోజనాలకని మేము వచ్చాము. మేము తినడమే కాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా పెట్టగలిగాము. మా అందరికీ కూడా చాలా తృప్తిగా సంతోషంగా ఉంది. ఆలయానికి బయట అన్నదాన సత్రం అయితే నిర్మాణంలో ఉందండి. బహుశా త్వరలోనే భక్తులకి అందుబాటులో ఉంటుంది. మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేయండి.